ఆకాశవాణి అనంతపురం కేంద్రం. ఇప్పుడు విందాం పని మనిషి కావాలి లఘునాటిక. రచన డాక్టర్ రాగతి రమ, నిర్వహణ శ్రీ కె సత్యనారాయణమూర్తి.
పని మనిషి కావాలి లఘునాటిక. రచన డాక్టర్ రాగతి రమ, నిర్వహణ శ్రీ కాకరపర్తి సత్యనారాయణమూర్తి. వినండి పని మనిషి కావాలి.
ఏమండి, ఏమండి?
వచ్చే. ఎవరు కావాలండి?
మీరేనండి.
మీరెవరు?
చదువుకున్న అనుభవం ఉన్న పని మనిషి కావాలని పేపర్లో ప్రకటన ఇచ్చారుగా, వచ్చా.
పని మనిషివా? రా రా రా, లోపలికి రా.
పని మనిషివా? రా రా. ఏమిటండి ఆ పిలుపు? మర్యాద ఇచ్చి పుచ్చుకోండి.
లోపలికి రండి. మీ పేరు?
సముద్రాలు అంటారండి.
ఏం చదువుకున్నావు? సారీ సారీ, ఏం చదువుకున్నారు?
బిఏ. 4 ఏళ్లు 5 స్టార్ హోటల్లో పనిచేసిన అనుభవం ఉంది.
అబ్బా, సరే సరేలే. మేము ఇద్దరం, 4 గదులున్నాయి. అంట్లు తోమి గదుల్లో తడిగుడ్డ పెట్టాలి.
మరేం మాట్లాడకండి, పని చెప్పండి, చిటికలో చేసేస్తా. నేను చదువుకున్న పని మనిషినండోయ్.
సరేలే, ముందు అంట్లు తోముతావా?
తోముతావా? మళ్ళీ అదేం పిలపండి, తోముతారా అండి అని పిలవండి.
అలాగే అలాగే, అలాగేలే. తోముతారా అండి?
చూపించండి.
రండి. ఇదిగో పంపు, అంట్లు, ఇదేమో నీళ్ల టబ్బు. ఇంకేమైనా కావాలంటే చెప్పండి.
ఓ నాయనోయ్, ఇన్నోటే? ఇద్దరు మనుషులకి ఇన్నోటంట్లే? ఇట్టాగైతే కుదరదండోయ్, రేపటి నుండి తగ్గించాలా, లేకపోతే ఎస్టీడీ మీటర్ తిరిగినట్టు నా జీతం కూడా పెరిగిపోద్ది. నేను ఇలాగలాగ నేల మీద కూర్చొని తోమను. ఆ సింకు దగ్గర కుర్చీ ఒకటేస్తే గ్లౌసు తొడుక్కొని పాటలు పాడుకుంటూ హ్యాపీగా అంట్లు తోమేస్తా.
అలాగేనండి. అన్నట్టు మీకు ఉదయం పూట టీ అలవాటు ఉందా అండి?
కాఫీ అలవాటు ఉందండి, దానికి సపోర్టింగ్గా ఓ మంచి టిఫిన్ కూడా ఉండాలి.
రేపటి నుండి టిఫిన్ కాఫీ ఇస్తాను గాని ఈ పూటకి టీ తీసుకోండి.
అలాగే, పర్వాలేదులేండి, ఈ రోజుకి అడ్జస్ట్ అయిపోతాను. ఆ టీలో చిన్న అల్లం ముక్క కూడా చితక్కొట్టి వేయాలి.
జలజా, జలజా,
ఇలా వంటగదిలోకి రండి.
జలజ, ఎవరు సోఫా మీద కూర్చున్నారు? మీ ఫ్రెండ్ ఎవరైనా వచ్చారా?
పని మనిషి అండి, పొద్దుటే పనిలో పెట్టాను.
ఏమిటంటున్నావు?
పని మనిషా? మరి సోఫాలో కూర్చుందేమిటి దాన్ని?
అబ్బబ్బా, ఆగండి, పని మనిషిని వెళ్ళగొట్టకండి. చదువుకున్న పని మనిషి, పైగా 5 స్టార్ హోటల్లో పనిచేసి వచ్చిందండి. సోఫా మీద కూర్చున్నా మీరు ఏం అనకూడదు, డైనింగ్ టేబుల్ మీద తిన్నా మీరు ఏం అడ్డు చెప్పకూడదు. వెళ్ళగొట్టకండి, నేను పని చేసుకోలేకపోతున్నాను. నేను మంచం ఎక్కానంటే మీరు నరకం అనుభవించాలి.
ఆహా, అలాగా. అయితే ఆ పని మనిషిని నెత్తి మీద పెట్టుకుని ఊరేగు.
విశాల, విశాల,
ఏ సొంగలు కారుస్తున్నారు?
అది కాదు విశాల.
ఏ పొంగరాలు కరకజ్జం కావాలా? మీకు అజీర్తి చేస్తే మేం చావలేం.
అబ్బబ్బా, అది కాదు, మన పక్క ప్లాటు జలజ గారు
ఏ కోడి కుర్మా చేసుకున్నారా? వెదవసంత వెదవసంత, ఎప్పుడూ తిండి ఏవే మీకు.
ఉండక్క, భావన చెప్పని.
ఎంతసేపు నన్ను ఆడుబోసుకోవడమే గాని చెప్పింది వినదు కదా మీ అక్క.
సరే చెప్పండి, అవతల నాకు చాలా పనుంది.
చెప్తా విను. జలజ వాళ్ళు ఓ కొత్త 5 స్టార్ పని మనిషిని పెట్టుకున్నారు. మంచి టపాకీలు పనిచేస్తోంది.
అది పని మనిషి ఏమిటి, వాళ్ళ చుట్టాలమ్మాయి.
అవును, చాలా ఫ్రీగా మాట్లాడుతుంది, మంచి జనరల్ నాలెడ్జ్ ఉంది.
ఆహా, నువ్వేమైనా లైన్ వేస్తున్నావేమిటి అంత ఖచ్చితంగా చెప్పేస్తున్నావు?
మా తమ్ముడికి అంతకు మించిన అందగత్తొస్తుంది. కానీ మీరేమిటి చింతపండు నోట్లో పెట్టుకున్నట్టు తెగలొట్టలు వేస్తున్నారు? ఏమైనా తేడాలొచ్చాయో తోప రేగిపోద్ది. చూసారా మా తమ్ముణ్ణి, బాడీ బిల్డర్.
తేడా వస్తే నేను సెట్ చేస్తాను గాని ముందు భావన విషయం చెప్పని.
అది కదయ్యా, నేను న్యూస్ పేపర్ అడిగి తెచ్చుకుందామని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఈ పిల్ల గురించే మొగుడు పిల్లలు గొడవ పడుతున్నారు.
ఆహా, అలాగే అవ్వాలండి ఆ జలజకి. ఆ కొయ్యిపోతు పర్సనాలిటీకి తేట తీరిపోవాలి. ఏ దాని మొగుడేమైనా దాని వెనకాల పడ్డాడా?
చెప్పు బావా, ఆ పిల్లకు అన్యాయం జరగకుండా వాడి షేపులు మార్చేస్తాను.
అక్కర్లేదు, ఆ మోహన్ రావు దినకంత్రిగడు. ఏం జరుగుతుందో వాచ్ చేద్దాం.
జలజా, జలజా.
ఏమిటండి?
ఆ పని మనిషి ఏమిటి మన డైనింగ్ టేబుల్ మీద కూర్చొని టిఫిన్ తింటోంది?
అబ్బబ్బబ్బా, తిననివ్వండి, అది మనిషే కదా, అందరినీ సమానంగా చూడడం నేర్చుకోండి.
అదేమిటే నువ్వు అలా మారిపోయావు? పని మనుషుల్ని ఆ మన దూరంలో ఉంచేదానివి, నీకెంత మంచి బుద్ధి ఎప్పటి నుంచి వచ్చిందే?
అవసరం అండి, అవసరం. పని మనుషులు దొరకటం లేదు, అది పోయిందంటే నేను ఈ పనితో వేగలేను బాబు. ఖచ్చితంగా రోగిష్టిదాన్ని అయిపోతాను, తర్వాత మీకు నరకమే.
అబ్బా, అలా భయపెట్టకే బాబు, దాన్ని డైనింగ్ టేబుల్ మీద తినద్దని చెప్పు చాలు.
మీరే చెప్పుకోండి బాబు.
సరేలే. నీకేమైనా బుద్ధి ఉందా? డైనింగ్ టేబుల్ మీద కూర్చుని తింటున్నావు. ఎవరెక్కడ ఉండాలో అక్కడ ఉండాలి. అమ్మగారు అలసి చూసుకుని రెచ్చిపోకు.
ఏటేటి మరి నాకు నేల మీద కూర్చొని తినడం అలవాట్లేదండి.
ఆహా, ఇక్కడ అలాంటి ఆటలు సాగవు.
అచ్చా, అలా అని అమ్మగారిని చెప్పమనండి.
నేను చచ్చినా చెప్పను. పని మనిషి దొరకడమే నాకు పెన్నిధి. నా పాలిట దేవత ఈ సముద్రాలు. ఎంచక్క అడ్వర్టైజ్మెంట్లో చూపించినంత హుషారుగా నాజూగ్గా పనులు చేసి పడేస్తుంది. నేను దీన్ని వదులుకోను బాబు.
ఆహా, మరి మన బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకుందనుకో, అప్పుడేమంటావు?
ఛ, ఊరుకోండి, దానికంత కర్మ ఏమిటి?
ఏమమ్మోయ్, మీ ఆయన వరసే నాకు నచ్చలా. ఊరికి అలా కిర్రెక్కిపోతాడేటి?
ఊరుకో సముద్రాలు, ఆయన పిచ్చి మాలోకం.
<laughs> అలా చెప్పండి. ఇందాకటి నుంచి ఇదేటి ఇలా నల్లికిలి పావులా మెలికలు తిరిగిపోతున్నాడు అనుకున్నాను.
ఏమిటి, నేను పిచ్చిమాలో కన్నా?
కాదు, నేను. ముందు మీ పనేదో మీరు చూసుకోండి బాబు. సముద్రాలు, నీకిష్టమైన కూర ఏమిటే?
అదిగో అదే పిలుపు మళ్ళీ.
అయ్యో నా మతిమరుపు మండ, మీకిష్టమైన కూర ఏమిటండి?
బంగాళదుంప వేపుడు ప్లస్ చేపల పులుసు.
అవే చేస్తున్నాను సముద్రాలు గారు.
కూర కూడా పని మనిషి ఇష్టమే. పెరుగుట విరుగుట కొరకే అన్నారు పెద్దలు. చెప్తా చెప్తా, లేకపోతే నేను వాజమని అయిపోతాను. సముద్రాలు, సముద్రాలు.
ఏమిటండి?
ఈ మల్లెపూల పొట్లం తీసుకో, నీకోసమే తెచ్చా.
Thank you.
ఏమిటి, దానికి మల్లెపూలు తెచ్చా? మీకేమన్నా బుద్ధులా?
సముద్రాలు, సముద్రాలు.
అదెందుకు మీకు?
ఎంతో బాగా పనిచేస్తుంది, అంతా నీట్. పిలిచి మెచ్చుకుందామని.
సిగ్గు లేకపోతే సరి.
సముద్రాలు, సము.
అబ్బబ్బా, ఎందుకండి?
నా చొక్కా గుండీలు కుట్టి పెడుతుందని.
సముద్రాలు, సముద్రాలు!
ఏమిటండి?
నువ్వు ఇక నుంచి పనిలోకి రావద్దు.
అదే అదిగో నువ్వు అంటే నా కొళ్ళు మండొద్ది. పనిలో తీసేయడం పెట్టుకోవడం అంతా మీ ఇష్టమేనేంటి? నాకేటి భయం, నేను వస్తా, మీ ఇంట్లోనే పని చేస్తా. ఏది మీ ఆయన్ని చెప్పమని చూద్దాం.
I say get out. ఏమండి చెప్పండి.
I say get out, get out.
ఛీ, ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను.
ఇంతవరకు మీరు పని మనిషి కావాలి లఘునాటిక విన్నారు. రచన డాక్టర్ రాగతి రమ. ఇందులో పాల్గొన్న కళాకారులు శ్రీతులు ఏవి రామారావు, వేపా తిమ్మయ్య, బిఆర్ కామేశ్వరరావు, శ్రీమతులు టి శ్యామల, సి సుభద్రాదేవి, దేవినేని వరలక్ష్మి. నిర్వహణ శ్రీ కాకరపర్తి సత్యనారాయణమూర్తి. సహకారం శ్రీ కెవి రావు.